జూన్ 3, 4, 5 తారీఖులలో తులారాశి వారికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. మీరు ఎక్కడున్నా కానీ ఒక 10 నిమిషాలు మీ అంటే వీడియోని చూడడం కోసం మీ పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి మరి ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ తులారాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి తులారాశి వారు అందరూ కూడా ఎక్కడ అంటే ఎంతమంది ఉన్నా కానీ అందరూ కూడా వీడియోని దయచేసి ఎక్కడా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఈ వీడియోలో క్లుప్తంగా దొరుకుతుందనమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. తులారాశి వారిని వ్యక్తిగతంగా మనం గమనించి ఉన్నట్లయితే తులారాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. వ్యక్తిగతంగా అందరూ కూడా బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటువంటి రకం అన్నమాట. తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళనమాట. వీళ్ళకి ఏదన్నా కానీ ఒక పనిని కనుక మనం అప్పచెప్పాము అంటే కనుక ఆ పనిని దిగ్విజయంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి లోటులు పాటులు లేకుండా ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే అంత గొప్ప మనస్థితి అనేది, అంటే గొప్ప టాలెంట్ అనేది తులారాశి వారికి పుష్కలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు వ్యక్తిగతంగా లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా ఎక్కువగా లవ్ చేస్తారండి, చాలా ప్రాణంగా ప్రేమిస్తారు. కానీ ఆ యొక్క లైఫ్ పార్ట్నర్కి అర్థం కాదనమాట, ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నారా, ఇంతగా మమ్మల్ని లవ్ చేస్తున్నారా, మేమంటే ఇంత ఇష్టమా వీళ్ళకి అని చెప్పి అస్సలు అర్థం కాదనమాట. కానీ తులారాశి వారికి లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంటే మాత్రం చాలా ఇష్టంగా చాలా ప్రాణంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారు వ్యక్తిగతంగా కానీ పర్సనల్గా కానీ చాలా నమ్మకమైన వాళ్ళు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరితో ఒక మాట ఏదైనా ఒక పర్సనల్ మనం షేర్ చేసి ఇది మన ఇద్దరి మధ్యనే ఉండాలి, ప్రాణం పోయినా కానీ మూడో వ్యక్తి మధ్యకు వెళ్ళకూడదు అని చెప్పి మనం కనుక మాట తీసుకొని వాళ్ళకి ఏదైనా ఒక పర్సనల్ విషయం మనం చెప్పాము అంటే కనుక ప్రాణం పోయినా కానీ మూడో వ్యక్తి దగ్గరికి అయితే ఆ మాట వెళ్ళదండి. అంత నమ్మకమైన వాళ్ళుగా మనం తులారాశి వారిని చెప్పుకోవచ్చు అన్నమాట. తులారాశి వారు ఎదుటి వారి మీద ఆధారపడటానికి కానీ, ఎదుటి వారి చేత ఏదైనా చేయించుకోవడానికి కానీ, ఎదుటి వారి కింద లొంగటానికి కానీ అస్సలు ఇష్టపడరనమాట. ఏదైనా కానీ ఒకరి మీద ఆధారపడకూడదు, మాది మేమే చేసుకోవాలి, మా సొంతంగా మేమే చేసుకోవాలి, మా టాలెంట్ని మేమే ఉపయోగించుకోవాలి, ఎదుటి వారి కింద లొంగాల్సినంత అవసరం ఏంటి అని చెప్పి అనుకునే మనస్థితి కలిగిన వారుగా మనం తులారాశి వారి గురించి చెప్పుకోవచ్చు అనమాట.
ఇక ముఖ్యంగా తులారాశి వారు చిన్న పని అయినా కానీ పెద్ద పని అయినా కానీ వారి చేత్తో ఒక రూపాయి సంపాదించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించుకుంటూ ఉంటారనమాట. ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ ఖాళీగా కూర్చోవడానికి అస్సలు ఇష్టపడరు. ఆడవాళ్ళైతే మాత్రం ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూనైనా కానీ ఒక రూపాయి సంపాదించుకోవాలి, ఒకళ్ళ మీద ఆధారపడకూడదు, ఒకళ్ళ కింద లొంగకూడదు, మనది మనం చేసుకోవాలి, ఒకరి కింద ఆధారపడి ఎప్పుడూ కూడా తక్కువగా ఉండకూడదు, మన పాకెట్ మనీ అయినా కానీ మనం సంపాదించుకోవాలి అన్నట్లుగా ఉంటారనమాట. ఇక మగవాళ్ళ గురించి చెప్పుకుంటే మాత్రం నిజంగా అండి 4 పడవల మీద కాళ్ళు పెడతారనమాట. అంటే 4 రకాలుగా సంపాదిస్తారనమాట. కానీ ఏ పడవని కూడా బ్యాలెన్స్ తప్పనివ్వరనమాట. అంత అంటే అంత చక్కగా అంత బ్యాలెన్స్డ్గా లైఫ్లో చాలా చాకచక్యంగా చాలా తెలివిగా అన్నింటినీ కూడా గొప్పగా మేనేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా తెలివైన వారండి తులారాశి వారు. ఇటు మనం ఆడవారిని చూసుకున్నా కానివ్వండి, ఇటు మగవారిని చూసుకున్నా కానివ్వండి, ఇద్దరూ కూడా చాలా చాలా తెలివైన వాళ్ళనమాట. చక్కటి రంగు, చక్కటి రూపు, విశాలమైన నుదురు, చక్కటి మంచి పెద్ద పెద్ద నేత్రాలు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా వీరి రూపం ఉంటుందన్నమాట. ముఖ్యంగా వీరి యొక్క మాట తీరు కూడా అదే రకంగా ఉంటుందండి. వీరితో కాసేపు మాట్లాడితే చాలు ఇంకొంచెం సేపు మాట్లాడదామా, ఇంకొంచెం సేపు మాట్లాడదామా అన్నట్లుగా ఉంటుందండి. వీరి యొక్క మాట తీరు అనేది అంత ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు అంటే వ్యక్తిగతంగా ఒక 4 తరాలకి ముందు ఆలోచిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి రోజుల్లో ఇంత ముందు చూపు, ఇంత అంటే ఇంత మరీ తెలివితేటలు ఉండొచ్చు, కానీ ఇంత ఎక్కువ తెలివితేటలు ఇట్లా ఒక తరం కాదు, 2 తరాలు కాదు, 4 తరాలకి ముందు ఆలోచించి మరీ ఏదైనా కానీ, ఇప్పుడు వీళ్ళు ఏదన్నా గృహాన్ని నిర్మించినా కానీ, లేకపోతే ఏదైనా షాపు కట్టుకోవాలి అన్నా కానీ, లేదంటే ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలి అనుకున్నా కానీ, లేదంటే ఒక వెహికల్ తీసుకోవాలి అనుకున్నా కానీ ముందుగా ఏం ఆలోచిస్తారు అంటే కనుక మన తరువాత మన పిల్లలు దీన్ని ఎలా మేనేజ్ చేయగలుగుతారు, దీన్ని ఎలా నడపగలుగుతారు, ఇది ప్రాపర్టీని ఎలా ఉపయోగించుకుంటారు, వాళ్ళకి ఎన్ని రకాలుగా ఇది ఉపయోగపడుతుంది, వాళ్ళు దీంట్లో సుఖపడాలి, వాళ్ళు దీంట్లో సంతోషంగా ఉండాలి అన్నట్లుగా ఒక గృహాన్ని నిర్మించినా కానీ, లేదంటే ఏదైనా ఒక ప్రాపర్టీని తీసుకున్నా కానీ 4 తరాలు ఆలోచించుకొని తీసుకుంటారనమాట. వీరి యొక్క ప్లాన్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఇంత తెలివిగా ఉంటారు కాబట్టే, ఇంత ముందు చూపు ఉంటుంది కాబట్టే, ఇంతటి చక్కటి రూపం కలిగి ఉంటారు కాబట్టే డబ్బు సంపాదించడంలో కూడా 4 పడవల మీద కాలు వేసినా కూడా బ్యాలెన్స్డ్గా లైఫ్ని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టే వీరికి నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలండి. ఆ నరదిష్టి ఉండడం వల్లే కొంచెం ఈ మధ్య కొంచెం ఆ బైక్ మీద వెళ్ళేటప్పుడు కొంచెం బైక్ స్లిప్ అయి కింద పడిపోతూ ఉండడము, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడము, కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి రావడం, ఒంట్లో సరిగా బాగోకుండా నలతగా అనిపించడం, తలనొప్పిగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. సో కాబట్టి వీటన్నింటినీ కూడా మీరు పూర్తిగా పోగొట్టుకోవాలి అనుకుంటే ముందు ముఖ్యంగా మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవాలన్నమాట. కాబట్టి నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవడం కోసం ప్రతిరోజు సాయంత్రం అనేది ఈ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి వారం కూడా కుదరకపోతే కనీసం నెలకు ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరం కానీ విభూది కానీ తప్పకుండా ఉండేలా చూసుకోండి. లేదా అమ్మవారి యొక్క శక్తి కుంకుమ కానీ తప్పకుండా ఉండేలా చూసుకోండి. దీనివల్ల మీకున్న నరదిష్టి అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ 3 రోజులు ముఖ్యంగా జూన్ 3, 4, 5 తారీఖుల విషయానికి వస్తే కనుక ఈ 3 రోజుల్లో కూడా వీరు వీరు చాలా చాలా వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికి కానీ ఎట్లా అంటే ఎన్ని రకాలుగా చూసుకున్నా కానీ ఈ 3 రోజులు కూడా వీరికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. వీరికి 10 రూపాయలు పెట్టిన దగ్గర మరొక 5 రూపాయలు కలుసుబాటుతనంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఉద్యోగాలలో కానీ వృత్తి బిజినెస్లో ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అనుకుంటే హ్యాపీగా ఆలోచించకుండా పెట్టుకోండి. చాలా అద్భుతంగా కలిసి వచ్చే అనుకూలమైన సమయం అని చెప్పి మీకు ఇప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. నేను మొదట్లో చెప్పినట్లుగా లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది తులారాశి వారికి అని చెప్పి కుటుంబానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారండి తులారాశి వారు. భార్యాభర్తలు కానీ లేదంటే పిల్లల్ని కానీ చాలా చక్కగా చాలా ప్రేమగా ఎటువంటి లోటు లేకుండా వీళ్ళని నలుగురిలో సంఘంలో వీళ్ళకంటూ ఒక గౌరవ ప్రతిష్టలు ఉండేటట్లుగా చూసుకుంటారు. ఒక మంచి గృహంలో వారిని పెడతారనమాట. చాలా ముందు చూపుతో ఉంటుందన్నమాట. వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది చాలా తెలివిగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. తులారాశి వారికి స్నేహితులు కాస్త తక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మరనమాట. నమ్మినట్లుగానే ఉంటారు కానీ ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మరు. ఎవరికి చిక్కరు, ఎవరికి దొరకరు. ఎదుటివారి మాట విన్నట్టుగానే ఉంటారు కానీ వీరి ఆలోచన, వీరి యొక్క లైఫ్ స్టైల్, వీరి యొక్క ముందు చూపు ఏదైనా కానీ ఒకరి చేత చెప్పించుకునే విధంగా అయితే ఎప్పటికీ ఉండదండి. ఎప్పుడైనా కానీ వీరికి వీరే సాటి. వీరు చాలా ముదుర్లు, దేశ ముదుర్లు అని చెప్పి చెప్పుకోవచ్చు.
అంత గొప్ప టాలెంటెడ్ పర్సన్స్గా మనం తులారాశి వారిని గుర్తించవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీరు యొక్క అంటే ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. లవర్స్ పరంగా గతంలో కొన్ని రకాల ఇబ్బందులు, చికాకులు, గొడవలు, చీకులు, చింతలు, ఎడబాటులు, ఫోన్లు బ్లాక్లో పెట్టుకోవడం, పలుక్కోకుండా ఉండడం ఇవన్నీ కూడా జరిగినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత సమయంలో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత ఏమైనప్పటికీ కూడా పార్ట్నర్ని ప్రేమించడంలో తులారాశి తర్వాత ఎవరైనా కానీ అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి తులారాశి వారు ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వారు చాలా అదృష్టవంతులు. ఈ యొక్క పార్ట్నర్ ఎవరైతే దొరికారో తులారాశి వారు అంత ఈజీగా వదులుకోవద్దండి. వీరి అంత గొప్ప ప్రేమ అనేది ఇంకెవరికి దక్కదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీకు వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉందండి. కొత్త వాహనం తీసుకోవాలి అని చెప్పి అనుకునే వాళ్ళకి కూడా వాహన యోగ ప్రాప్తి అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు కొన్ని చిన్న చిన్న మానసిక సమస్యలతోటి అంటే మేము ఇది చేయగలమా లేదా, అయ్యో ఒక అడుగు ముందుకు వేస్తున్నాము అని చెప్పి ఏదన్నా ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, లేకపోతే ఇంకేదన్నా కొత్తగా బిజినెస్ చేసేటప్పుడు కానీ ముఖ్యంగా ఇట్లా ఏది ఇది మేము చేయగలమా, ఇది మేము చేయలేమా, ఇది కరెక్టేనా అట్లా ఆలోచించుకొని కొంచెం స్ట్రగుల్ అవుతున్నారనమాట. ఎటువంటి ఆలోచన లేకుండా మీరు చేసేయండి. మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో దానివల్ల మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. కాబట్టి గృహాన్ని నిర్మించే వాళ్ళు కూడా అస్సలు ఆలోచించకుండా గృహాన్ని నిర్మించండి. ఎవరైతే నూతన గృహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా నూతన గృహయోగం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఖచ్చితంగా మీరు గృహాన్ని నిర్మిస్తారు, మీకు ఆ అదృష్ట భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఇక సంతాన యోగ భాగ్యం అయితే ఎవరికి కలగలేదో, ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మీకు సంతానం కలగక డిలే అయిపోతూ వస్తూ ఉంది. అటువంటి వారికి కూడా సంతాన యోగం అయితే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. సంతాన యోగ భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం గట్టిగా పట్టుకొని వాటిని కనుక ఛేదించి మీరు ఒక అడుగు ముందుకు వేయగలిగితే ఖచ్చితంగా మీకు సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందండి. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు మీకున్న దోషాలు పోగొట్టుకోవడం కోసం ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, కుదిరినప్పుడల్లా కూడా శివుడికి అభిషేకాలు చేపించుకుంటూ ఉండడం, కాస్త అక్కడి నుంచి విభూదిని తెచ్చుకొని ఏదైనా ముఖ్యమైన పనులకు బయటకు వెళ్ళేటప్పుడు శివుడి యొక్క విభూదిని ధరించడము, స్నానం చేసే నీటిలో విభూదిని వేసుకుని స్నానం చేయడం వల్ల కూడా మీకున్న దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. వెళ్ళినప్పుడల్లా కూడా ఒక 5 ప్రదక్షిణాలు చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు గ్రహ దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవడం, అంతేకాకుండా స్వామివారి యొక్క ఆ కరుణా కటాక్షాల కోసం ప్రతి శనివారం కాకపోయినా కానీ కుదిరినప్పుడల్లా కానీ, కుదిరితే ప్రతి శనివారం, కుదరకపోతే అప్పుడు ఒక్కొక్క శనివారం డిలే అయినా కూడా పర్వాలేదు, ఒక 7 శనివారాలు అనేది ఆపకుండా మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక సంకల్పం అనుకొని కనుక ఇలా చేస్తే మీ సంకల్పం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఎప్పుడైనా ఒక్కసారి ముఖ్యమైన పర్వదినాలలో రావి చెట్టుకి పాలు నీళ్లు కలిపి అవి రావి చెట్టు మొదట్లో పోసి అక్కడ కనుక 12 ఒత్తులతోటి నువ్వుల నూనె వేసి అఖండ దీపాన్ని వెలిగించి సంకల్పించుకున్నా కానీ మీకున్న సంకల్పం అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. మీరు ఎప్పుడైనా కానీ బయటికి వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఒక పచ్చి నిమ్మకాయ జేబులో పెట్టుకుని ప్రయాణం చేయండి. ఈ యొక్క నిమ్మకాయ మీరు ఊరి పొలిమేర దాటేటప్పుడు కూడా మీ దగ్గరే ఉంచుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు, ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఆ నిమ్మకాయని ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పుకొని నిమ్మకాయని దూరంగా విసిరేయండి. దీనివల్ల మీ వెంట పడి వచ్చే కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, చీడ పీడ దుష్ట శక్తులు, దిష్టి దోషాలు ఇవేమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. మగవారైతే కనుక కుడికాలికి నల్లదారం కట్టుకోండి, ఆడవారైతే కనుక ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అయిన వారినైనా కానీ మీకు అంటే పర్సనల్గా మీకు ఫీలింగ్ తెలుస్తుంది, వీళ్ళు నా వాళ్ళే, వీరితో ఏ విషయమైనా కూడా చెప్పొచ్చు, అటువంటివి మీకు అనిపిస్తాయి అన్నమాట. అటువంటి వారితోనే మీ యొక్క పర్సనల్స్ అనేవి పంచుకోండి. ఇక ఎవరితో పడితే వారితో ప్రతిదీ కూడా షేర్ చేసుకోవద్దండి. ఎందుకంటే దీనివల్ల కూడా నరఘోష, నరదిష్టి ప్రభావం అనేది మీకు ఎక్కువయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అర్థమైంది కదా. ఓవరాల్గా అయితే తులారాశి వారికి 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎటువంటి సమస్యలు లేవు. చాలా హ్యాపీగా, చాలా స్మూత్గా, ఆనందంగా ఈ 3 రోజులు గడిచిపోతాయి అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే చాలా హ్యాపీగా గడిచిపోతాయి. మంచిగా ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది, సహకరిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.